సో ఇలా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి మార్కెట్లో. ఈ అవగాహన లేకనే చాలామంది పొట్టేలు పిల్లలు తెచ్చుకొని నష్టపోవడం అనేది జరుగుతుంది. బ్రీడింగ్లో కష్టం అనుకుంటారు కానీ చిన్నపిల్లలు వాటిని డెలివరీస్ అవన్నీ అది చాలా ఈజీ, ఆటోమేటిక్గా అవే వాళ్ళ తల్లిని కనుక్కుంటాయి. మేకల్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, గొర్రెల్లో మాత్రం చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు.
ఇబ్బంది ఉంటుంది.
అండ్ స్పీడ్ గ్రోత్ కూడా ఉంటాయి గొర్రెలు.
గొర్రెల్లో.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలు ఈ దీంట్లో ఇదే మదర్ దగ్గర ఉంటే ఈ టయానికి అవి 20 కేజీలు రీచ్ అయ్యేటివి. మదర్ లేకపోవడం వల్ల ఇవి కొంచెం తక్కువ ఉన్నాయి, 15 kilos, 12 kilos, 13 kilos అట్లా ఉన్నాయన్నమాట.
ఓకే. సో
మదర్ దగ్గర ఉంటే చాలా తొందరగా గ్రోత్ అవుతాయి. అండ్ మీరు మార్కెట్ చేసేసుకోవచ్చు, ఈజీగా మార్కెట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పొట్టేలు పిల్ల మార్కెట్ అవ్వాలి అంటే దానికంటూ సర్టెన్ ఏజ్ రావాలి, మార్కెట్ ఉండాలి, టైం ఉండాలి. అప్పుడు ఏదో జాతరో ఏదో పండగనో ఏదో సీజన్, అట్లా సీజన్లోనే సేల్ అవుతాయి అవి.
అవును, పెళ్ళిళ్ళ సీజన్ సంథింగ్ ఇక్కడ కన్జంప్షన్ ఎట్లా? అవును.
అదే మీకు పొట్టేలు పిల్లలు అట్లా కాదు, ఎప్పుడున్నా కానీ హాట్ కేక్. అంటే ఈ రోజు మీ దగ్గర ఒక 10-20 పిల్లలు ఉన్నాయన్నా కానీ ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అలా మీ దగ్గర ఎప్పుడు పొట్టేలు పిల్లలు ఉండాలంటే మీ దగ్గర బ్రీడింగ్ సెటప్ ఉండాలి.
ఓకే ఓకే. సో దానికి బ్రీడింగ్.
సో గవర్నమెంట్ పెట్టిన NLM scheme చాలా మంచిది, కానీ మీరు దానికి సూటబుల్ అవుతారా లేదా, వాటికి దానికి ఉన్న కండిషన్స్, మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, ఒక 500 జీవాలు వాటిని తెచ్చుకొని మనం మెయింటైన్ చేసే కెపాసిటీ మనకు ఉందా లేదా చూసుకోవాలి.
ఓకే. సో జనరల్గా వీటిల్లో ఇప్పుడు మనం NLM స్కీమ్లో భాగంగా కూడా ఎలివేటెడ్ షెడ్లో వేసుకుంటారు. సో వాటి వల్ల అంత యూజ్ ఉంటుందా? అట్ the same time మంచి గ్రోత్ రావాలంటే, మంచిగా పెరగాలంటే కూడా ఎట్లాంటి గడ్డి జాతులు కానీ లేకపోతే ఎట్లాంటి ఫీడ్ వేసుకోవాలి?
చూడండి, షెడ్ గురించి నేనైతే మీకు ఎక్స్పీరియన్స్ అయ్యి మీరు సక్సెస్ అవ్వనంత వరకు ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళకండి. ఇప్పుడు కూడా NLM స్కీమ్లో ఇంతకుముందు ఏం ఫోర్స్ లేదు, కానీ ఇప్పుడు నేను విన్నది ఏంటంటే చాలా వరకు ఫోర్స్ చేస్తున్నారు ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళండి అని చెప్పి. కానీ ఎలివేటెడ్ షెడ్కే మీరు చాలా ఎక్కువ ఖర్చు పెట్టేసి జీవాలు తెచ్చుకోవడానికి డబ్బులు లేక ఆ తర్వాత డబ్బు ఇక కష్టం అయిపోయి ఇబ్బందులు పడుతున్నారు.
మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది అవుతుంది.
అండ్ చాలామంది NLM scheme అనే కాదు, పర్సనల్గా ఎవరైతే వేసుకుంటున్నారు, NLM scheme అంటే గవర్నమెంట్ ఇస్తుంది సబ్సిడీలు, మీకు ఎంతో కొంత అమౌంట్ రిటర్న్ అవుతుంది.
అవును.
కానీ పర్సనల్గా కొంతమంది చేసే వాళ్ళు కూడా ఎలివేటెడ్ షెడ్కి వెళ్తున్నారు. మీరు సక్సెస్ అయ్యేంత వరకు ఎలివేటెడ్ షెడ్ వైపు వెళ్ళకండి, ఖర్చు ఎక్కువ అయిపోతుంది.
ఎలివేటెడ్ షెడ్ వైపు వెళ్ళొద్దు.
మీరు ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టినా ఆ 10 రూపాయలు మీకు సంపాదించి పెట్టాల్సింది పొట్టేళ్ళే.
ఓకే.
పొట్టేళ్ళ మీద పెట్టండి, మీరు గొర్రెల మీద పెట్టండి ఇన్వెస్ట్మెంట్. అవి మీకు పిల్లల్ని ఇస్తాయి, ఇవి బరువు పెరుగుతాయి, మీకు డబ్బులు రిటర్న్ వస్తాయి. షెడ్ మీద ఏమీ రాదు. ఫైనల్గా ఏ షెడ్ అయినా కానీ మీరు చేయకూడదు, మేము ఫెయిల్ అయిపోయాము లేదంటే ఇంకా ఆపేయాలనుకున్నాం అన్నప్పుడు అది స్క్రాప్కి మాత్రమే మీరు అమ్మగలరు, కానీ కమర్షియల్గా మీరు పెట్టిన డబ్బు మీకు రిటర్న్ రాదు.
సో అది ఖర్చు వైజ్ మీరు వద్దంటున్నారా లేకపోతే దానివల్ల ఏమైనా ఉపయోగం ఏం లేదనుకుంటున్నారు?
నాకైతే అంత ఉపయోగం అనిపించలేదండి. మేము నీట్గా రోజు అయితేనే క్లీన్ చేసేస్తాం, అనిమల్స్ని బయట కొట్టేస్తాం, ఆరిపోతుంది. ఎలివేటెడ్ షెడ్ వల్ల నాకు తెలిసిన కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి. కింద నుంచి గాలి వెళ్తుంది, దాన్ని ఆపలేరు మీరు. కిందంతా యూరిన్ ఈ పెంటంతా పడి ఈగలు దోమలు, ఎందుకంటే మనకు సమ్మర్ సీజన్ ఉండేది 2-3 నెలలే 4 నెలలే ఉంటుంది, మిగతాదంతా చలికాలము రైనీ సీజనే.
అవును. అవును.
సో ఆ టైంలో ఈ ఈగలు దోమలు ఎక్కువ దాంట్లో నిల్వ ఉండడాలు, దానివల్ల చల్లగాలులు కింద నుంచి వెళ్ళిపోవడాలు, మీరు దోమల నుంచి వాటిని కాపాడలేకపోవడాలు, ఇలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి మార్కెట్లో.
ఇప్పుడు ఇట్లాంటి వాటిలో అయితే రోగాలు రావడానికి అవకాశం ఉంటుందని అంటున్నారు కదా.
చూడండి, యుగాల నుంచి ఇదే నడుస్తుంది.
ఇదే నడుస్తుంది. బట్ ఈ మధ్య కాలంలో ఇది వచ్చినప్పుడు దీన్ని ఈ రకంగా చూపిస్తున్నారు కదా అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడానికి అలా చూపిస్తున్నారు. కింద ఉంటే రోగాలు వస్తాయి. ఎందుకు వస్తాయండి? జనాలు మనుషులకి ఏం చెప్తారు, చెప్పులు వదిలేసి అట్లీస్ట్ ఒక గంటన్నా మీరు నేల మీద నడవండి, దాని నుంచి మీకు ఇది రావాలంటున్నారు. పొడిగా ఉంచుకోవాలి షెడ్ అనేది. ఇవి బేసిక్స్ మర్చిపోతున్నారు. ఏంటంటే ఎత్తైన ప్రదేశంలో, మీకున్న ల్యాండ్లో ఎత్తైన ప్రదేశంలో లేదా ప్రదేశాన్ని ఎత్తు చేయండి. ఎందుకంటే వర్షం పడినప్పుడు నీళ్ళు లోపలికి పోకూడదు, వర్షం పడినప్పుడు బయట నుంచి లోపలికి రాకూడదు.
ఓకే.
ఇది ఒకటే కాన్సెప్ట్. దానికోసం ఎలివేటెడ్ పెట్టి అంత డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే నాకు తెలిసిన ఇంతవరకు ఎలివేటెడ్ పెట్టిన వాళ్ళు ఫైనల్గా ఆ షెడ్ని అమ్ముకోలేక, రెంట్కి ఇచ్చుకోలేక ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
అమ్మాలి అంటే ఇంకా స్క్రాప్ ఒకటే కొంటాడు.
సో వీటికి మంచి ఫర్డర్ ఇవ్వాలంటే ఎట్లాంటి గడ్డి జాతులు ఇవ్వచ్చు ఉంటాయి?
చూడండి, లెగ్యూమ్, నాన్ లెగ్యూమ్ అని రెండు రకాల, and dry fodder, concentrate feed, ఈ నాలుగు రకాల ఫీడ్స్ ఉంటాయి మనకు. దీంట్లో లెగ్యూమ్లో నేను సజెస్ట్ చేసేది ఇంతకుముందు చెప్పినట్లు ఏ ఫాడర్ అయినా కానీ ఓన్లీ డైరీ ఫార్మ్స్ కోసమే డెవలప్ చేసింది.
అవును.
దాంట్లో నుంచి మంచిది నేను సెలెక్ట్ చేసుకున్నా, అది COFS 29 And హెడ్జులూసన్, ఇది వచ్చేసి లెగ్యూమ్ ఫాడర్ పప్పు జాతి, అండ్ అవిసా, ఇది కూడా పప్పు జాతి.
okay. అవును.
సో ఈ మూడు రకాల గడ్డలు వేసుకొని నేను పెంచుతున్నాను అనమాట.
డ్రై ఫోడర్లో ఎట్లాంటి?
డ్రై ఫాడర్లో నేను ఎక్కువగా పల్లి పొట్టు, తర్వాత పిల్లి పెసర తక్కువగా అవైలబిలిటీ ఉంటుంది, లేదా మీకు ల్యాండ్ ఉంటే మీరే పండించుకొని ఎండబెట్టండి, పచ్చిదొద్దు.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే కంది, శనగ, ఈ నాలుగు మంచి రిజల్ట్స్ ఇస్తాయి మీకు.
ఓకే.
దీంట్లో ఫస్ట్ వచ్చేసి పల్లినే.
సో వాటితోటి మంచి డ్రై ఫోడర్ అవి ఇస్తే మంచి.
డ్రై ఫాడర్ నేను కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. మీరు సీజన్లోనే దొరుకుతుంది, ఎప్పుడంటే అప్పుడు దొరకమంటే దొరకదు.
కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటే ఏం?
కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటే దానా అంటాం కదా మనం, తౌడు, మొక్కజొన్నలు, కొద్ది పర్సెంటేజ్లో బియ్యము, గానుగ చెక్క, దీంట్లో ఒక 4 కేజీలు మినరల్ మిక్చర్, ఇవి కలుపుకొని ఒక 100 కేజీలు తయారు చేసి పెట్టుకోవాలి. ఉప్పు ఒక 2 కేజీలు, ఇలాంటివి కలిపి మనం పెట్టుకోవాలన్నమాట.
ఓకే. ఒక్కొక్క యానిమల్కి ఎంత ఎంత ఇచ్చుకోవచ్చు?
చాలామంది దీంట్లో కూడా ఏం మిస్టేక్ చేస్తారంటే ఓన్లీ మొక్కజొన్నలు మాత్రమే పెడతారు. అలా పెట్టకూడదు. ఒక షార్ట్ పీరియడ్లో ఒక నెల 2 నెలల కోసం అయితే ఓకే, కానీ లాంగ్ రన్లో మీరు పెడితే మీకు ఇబ్బందులు వస్తాయి.
ఓకే. ఓకే.
సో మిశ్రమ దానా అంటారు అనమాట.
అవును.
మొత్తాన్ని కలిపి పౌడర్ చేసుకోవాలి, అన్నీ గ్రెయిన్స్ గ్రెయిన్స్ ఉంచకూడదు.
ఓకే. సో ఇట్లా ఒక్కొక్క యానిమల్కి ఎంత ఇచ్చుకోవచ్చు అంటే వయసుని బట్టి?
ఇట్లా మీరు స్టార్టింగ్లో తెచ్చినప్పుడు వయసును బట్టి ఒక 100 గ్రాములు, 150 గ్రాములు, 200, 250 గ్రాములు, 40 కేజీల పిల్ల వరకు నా 250 గ్రాములతో పెంచేయచ్చండి.
అట్లా ఇచ్చుకో.
ఒక పూట, ఒక పూట, ఒక పూట.
రోజుకు 2 సార్లు ఇస్తారా? ఒకటే పూట?
మళ్ళీ స్టార్టింగ్లో వచ్చినప్పుడు మార్నింగ్ టైమ్స్ ఇస్తాం, ఏదన్నా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి.
ఎప్పుడు ఉదయం ఇస్తారా, సాయంత్రం ఇస్తారా? అది
తర్వాత ఏం చేస్తాం, సాయంత్రానికి మారిపోతాం అనమాట.
సాయంత్రం షిఫ్ట్ చేస్తారు. ఓకే.
సాయంత్రం షిఫ్ట్ చేస్తాం.
సో మీరు ట్రైనింగ్ ఇస్తానని చెప్పినారు కదా, సో నెలకు?
ఎవ్రీ మంత్ ఒక ట్రైనింగ్ ఉంటుందండి. ఈ మంత్ కూడా 27th July ఉంది. తెలుగులో ఒకటి సపరేట్ ఉంటుంది, హిందీలో ఒక సపరేట్ ఉంటుంది.
ఓకే.
సో ఈ మంత్ తెలుగు ట్రైనింగ్ వచ్చేసి 27th July ఉంది.
ఎక్కడ ఇస్తారు అది మీరు?
ఇక్కడ మొయినాబాద్లోనే ఒక కన్వెన్షన్ హాల్ తీసుకొని, ఏసీ హాల్ తీసుకొని మనం ప్రొజెక్టర్ పెట్టి మొత్తం క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట.
లొకేషన్ ఎక్కడ ఉంటుంది?
ఇలా చూడండి, ఇక్కడైతే చెమటలు.
అవును. లిమిట్ ఏమైనా ఉంటుందా? ఎంతమంది రావచ్చు? ఎట్లా ఉంటుంది?
ఒక 50 మెంబర్స్ వరకు నేను అలో చేస్తాను అనమాట.
అలో చేస్తారు.
ఒక బ్యాచ్కి 50 మెంబర్స్.
సో దానికి ఏమైనా ఫీజు ఏమైనా ఉంటుందా?
దానికి ఫీజు ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2000 ఉంది, ఫ్యూచర్లో పెరగచ్చు. వన్ డే ట్రైనింగే ఉంటుంది. ఈ ట్రైనింగ్ గురించి డీటెయిల్స్ కోసం నన్ను నా కాంటాక్ట్ నెంబర్ కనెక్ట్ చేయండి. 9989054890 నా నెంబరు, 9989054890.
ఓకే.
వాట్సాప్ మీదనే అవైలబుల్ ఉంటాను, ఎందుకంటే యూట్యూబ్ నెంబర్ కాబట్టి చాలా మెసేజ్ కాల్స్ వస్తుంటే నేను లిఫ్ట్ చేయలేను కాబట్టి ఇది.
ఓకే.
అండ్ ఇంకా ఏంటంటే ఈ సప్లిమెంట్స్ మీద చాలా అవగాహన చాలా తక్కువ.
సప్లిమెంట్స్.
దేనివల్ల మన అనిమల్స్లో గ్రోత్ ఇన్ టైం రావట్లేదు. కొంతమందికి 5-6 కేజీలు వస్తున్నాయి అంటే నా ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళు చాలా మంది మీ ప్రోడక్ట్స్ వాడడం వల్ల వచ్చినాయి సార్ అంటే ఇంతకుముందు వాళ్ళకి రావడం లేదు కాబట్టి కదా చెప్తున్నారు.
అవునవును.
సో అలాంటి ఫీడ్బ్యాక్స్ చాలా ఉన్నాయి. ఇవి వాడడం వల్ల వాళ్ళ గ్రోత్ వస్తుందంటే ఆ particular vitamins and mineral deficiency ఉండడం వల్ల.
సో మేజర్గా ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, మేజర్గా మన యానిమల్స్ కంటే షీప్ ఫార్మింగ్లో యూజ్ అయ్యేటువంటి ప్రోడక్ట్ ఏది మేజర్గా?
అన్నీ షీప్ ఫార్మింగ్లో యూజ్ అయ్యేటివి. ఏంటంటే నేను మామూలుగా అయితే ఈ 4 అండి, ఈ 4 మెయిన్గా ఈ 3.
ఓకే.
ఇది ఏంటంటే దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చినప్పుడు స్ట్రెస్లో ఉంటాయి, లేదా రోగాలు వచ్చినప్పుడు స్ట్రెస్లో ఉంటాయి.
ఓకే.
ఆ టైంలో వాడుకోవడానికి ఇవన్నమాట. ఈ 3 మేత మేయవు కదా, అట్లాంటప్పుడు ఎలక్ట్రాల్ పౌడర్ ORS అంటారు కదా, ఇది ఇప్పుడు బ్లూ టంగ్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నాయి జీవాలు, అలాంటప్పుడు ఇది వాడాల్సిందే, ఇది వాడాల్సిందే.
ఓకే. ఓకే. సో ఇవన్నీ కెమికలా లేకపోతే నార్మల్?
మనుషులవే, మనుషులకి ఎట్లయితే మనకు A to Z syrup, A to Z tablets, Zincovit syrup ఇలా ఉంటాయి కదా, అలా జీవాలకు కూడా సేమ్ అంతే.
ఓకే. అవునవును. ఓకే.
దీంట్లో ఏం కెమికల్ బేస్డ్ ఏమి ఉండదు. అంటే ఇవి తయారవడమే అట్లాంటివి, బట్ విటమిన్స్ అండ్ మినరల్స్ మంచి చేసేటివి, గ్రోత్ని ఆగిపోయిన గ్రోత్ని ప్రమోట్ చేయడం, ఆకలి పెంచడం, ఇలాంటివి.
ఓకే. ప్రమోట్ చేసి. ఓకే.
అండ్ ఈ పర్టికులర్గా ఏంటంటే న్యాచురల్ డివార్మర్ అనమాట.
ఈ రెండు.
ఇప్పుడు ఈ సీజన్కి డివార్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజే కేసు వచ్చింది, మేము ఆల్రెడీ డివార్మింగ్ చేసాం సార్, కానీ వామ్స్ పడుతున్నాయి అంటే ఈ సీజన్ డివార్మింగ్ చేస్తారు వాళ్ళు, కానీ లాస్ట్ సీజన్ డివార్మింగ్ కరెక్ట్గా చేసుకోవాలి.
ఓకే.
అలా మల్టిపుల్ వామ్స్ని ఎలిమినేట్ చేయడానికి ఆ ప్రోడక్ట్. ఇంకా పొట్టేలు పిల్లలు బరువు పెరగాలి తొందరగా, బాగా వేడిగా అవ్వాలంటారు, వాటికి ఇది. వీళ్ళు గుర్రాలు పెంచే వాళ్ళు తీసుకుంటున్నారు మన దగ్గర, డైరీ ఫార్మ్స్ తీసుకుంటున్నాయి, మన పొట్టేళ్ళ ఫామ్ వాళ్ళు తీసుకుంటున్నారు, యూజ్ అవుతుంది.
ఓకే. సో అన్ని రకాల లైఫ్ స్టాక్స్కి యూజ్ అవుతుంది అంటారు ఈ ప్రొడక్ట్స్.